మరి ఈ క్రమంలో పిసిసి అధ్యక్షుడు ఎందుకు మాట్లాడారో, ఏం చెప్తారో చూడాలి మనం ఇంకా.
సార్ మేము ఆర్ఎస్ఎస్ఏ, అమిత్ షా కుండబద్దలు, మహానేతలపై దాడి దేనికి?
వందే మాతరం మీద, సర్ మీద, రెండింటి మీద కూడా నిన్న డిబేట్ జరిగింది, రాజ్యసభలో జరిగింది. ఆ తర్వాత కొనసాగుతుంది. రాహుల్ గాంధీ కూడా సవాల్ చేశారు. రాహుల్ గాంధీ మాట్లాడిన మనం నిన్న మాట్లాడాం. మాట్లాడితే ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అంటారు. నేను ఆర్ఎస్ఎస్, మా ప్రధానమంత్రి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చాడు, నేను కూడా ఆర్ఎస్ఎస్ నుంచే వచ్చాను, మేము ఆర్ఎస్ఎస్ నుంచి ఉత్తేజం పొందుతాం, ఏంటి తప్పు అని అమిత్ షా చాలా బలంగా ప్రశ్నించాడు ఇక్కడ. ఇది నిజంగా ఇప్పటి వరకు బీజేపీ ఆర్ఎస్ఎస్ సాంస్కృతిక సంస్థ, రాజకీయాలకు దానికి సంబంధం లేదు ఇట్లాంటివి చెప్తున్న పరిస్థితి పోయి మేము ఆర్ఎస్ఎస్ఏ, ప్రధానమంత్రి ఆర్ఎస్ఎస్ఏ, నేను ఆర్ఎస్ఎస్ఏ, మీకేంటి అభ్యంతరం, లేకపోతే ఎక్కడన్నా రాసుందా అని కూడా అడిగాడు ఆయన. ఆర్ఎస్ఎస్ వాళ్ళు పదవుల్లో ఉండకూడదని ఎక్కడన్నా ఉందా అని ఒక ప్రశ్న. ఇక్కడ రెండు అంశాలు తెలుసుకోవాలి. కొద్ది రోజుల కిందట మోహన్ భగవత్ మోదీ మాట్లాడుకోవటం, 75 ఏళ్ళు దాటిన తర్వాత పదవిలో ఉండొచ్చా ఉండకూడదా అని మోహన్ భగవత్ ఏవో సంకేతాలు ఇచ్చారు. అంటే ఆ తర్వాత నేను అలా ఎవరిని ఉద్దేశించాను లేదు, నేను దిగిపోవట్లేదు, మోదీ కూడా దిగిపోవట్లేదు అని చెప్పడం, ఇవన్నీ మనం విన్నాం. ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు పార్టీకి కొత్త అధ్యక్షుడి ఎంపిక కోసం అదో చర్చ జరుగుతుంది. మోదీకి మోహన్ భగవత్కు మధ్యలో ఆర్ఎస్ఎస్ మీన్ బీజేపీ తరఫున ప్రధానిగా ఎవరు ఉండాలి అనే చర్చ వచ్చినప్పుడు ఒక ఆసక్తికరమైన అవగాహనకు వచ్చారు వాళ్ళు. అని అదేమంటే మోదీ గారు అమిత్ షాని పెట్టకూడదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు నితిన్ గడ్కరీని పెట్టకూడదు, ఇంకా ఇంకా ఈ ఇద్దరు కాకుండా ఇంకో కొత్త నాయకుడిని ఎవరినో వెతకాలి అని ఏదో బ్రాడ్గా ఒకటి అనుకున్నారు వచ్చే ఎన్నికల నాటికి అని. అదే ఆ పరిస్థితి. ఇప్పుడు అమిత్ షా ప్రత్యేకించి ఇక్కడ ఆర్ఎస్ఎస్ రెఫరెన్స్ ఏం లేదు. ఆర్ఎస్ఎస్ అనేది మేము అదే అని చెప్పడం ద్వారా ఆర్ఎస్ఎస్ పట్ల తన విధేయతను చాలా బహిరంగంగా చాటుకోవడం ఒకటి. ఈ ప్రశ్నలన్నీ ఆర్ఎస్ఎస్ కోణంలో మేము అడుగుతున్నాము, అది వందే మాత్రమైనా ఇంకోటైనా అనేది అయితే ఇక్కడ ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది. It's open. అది మోదీ మూడోసారి ఉన్నారు, ఇంకా నాలుగోసారికి ఎట్లయినా కష్టమే కదా ఎవరికైనా కానీ. కాబట్టి Amit Shah is getting ready for తదుపరి నెక్స్ట్ రౌండ్ అనేది అనిపిస్తుంది. కానీ ఇంకా ముఖ్యంగా వచ్చిన ప్రశ్న ఏమంటే ఇక్కడ స్వాతంత్రోద్యమ నాయకులందరి మీద మీరు దాడి చేస్తారా? ఇప్పుడు వందే మాతరం రెండు చరణాలు చాలు అని పెట్టినప్పుడు ఆ పెట్టింది నెహ్రూ అనే అంటున్నారు, కానీ రాజ్యాంగ పరిషత్ పెట్టిందంటే మొత్తం రాజ్యాంగ పరిషత్ నిర్మాతలు అందరూ తప్పు చేశారు అని మీరు చెప్తున్నారా? ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, కాంగ్రెస్ పార్టీ ఓటు చోరీ చేసింది అంటే నెహ్రూ ప్రధానమంత్రి అయినప్పుడు సర్దార్ పటేల్ను కాదని చేసింది, కానీ చేసింది ఎవరండి? గాంధీ.
ఇక్కడ పరోక్షంగా అమిత్ షా అంటుంది ఎవరిని? నెహ్రూ ప్రధానమంత్రి అవడం ఓటు చోరీ అంటే నెహ్రూ ప్రధానమంత్రి అవడం న్యాయం కాదు, ఇందిరాగాంధీ అవటము కాదు, రాజీవ్ గాంధీ అవటము కాదు, సోనియా గాంధీ ఇంకా పౌరసత్వం పొందకముందే ఓటేశారు అని ఇది ఒక చర్చ. కాబట్టి నలుగురు ఓటు చోరీ. అంటే గాంధీ గారి దగ్గర నుంచి నెహ్రూ గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు దేశానికి నాయకత్వం వహించిన వాళ్ళందరినీ తీసి అక్కడ పట్టేసి అందరూ చోరీ ముద్ర వేసేసి మేము ఆర్ఎస్ఎస్ అయితే ఏంటి అని అడుగుతున్నారు. అంటే ఈ రాజకీయంలో నెక్స్ట్ స్టెప్ అంటే సంఘ పరివార్ నెక్స్ట్ స్టెప్ వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దానికి తగినట్టే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఒక మాట అంది, రోజు మోదీ గారు మమ్మల్ని అవమానించారు అవమానించారని మీరు చెప్తుంటారు కదా, ఈ గొడవ ఎందుకు? నెహ్రూని మీరు ఎన్నిసార్లు ఏమేమి పెట్టారో చర్చ పెట్టండి, నెహ్రూ మీద మొత్తం దండకం చదవండి, ఒకసారి చర్చించి ముగిచ్చేద్దాం అని ఆమె కూడా తగిన విధంగా ఆమె కూడా చెప్పారు. అది అలా ఉండగా నిన్న ప్రధాన చీఫ్ ఈయన ఇన్ఫర్మేషన్ కమిషనర్ను వీళ్ళని ఎంచుకోవడం కోసం ప్రధాని, హోంమంత్రి, రాహుల్ గాంధీ అంటే ప్రతిపక్ష నాయకుడు, వీళ్ళు ముగ్గురు సమావేశం కావటం. ఈ హోంమంత్రి కావడం కూడా యాదృచ్ఛికమే. ప్రధాని, ప్రతిపక్ష నాయకుడు, ప్రధాని ఎంచుకున్న మంత్రి, ప్రధాని ఎంచుకున్న మంత్రి ఎవరు? అమిత్ షా హోంమంత్రి. వీళ్ళు ముగ్గురు కూర్చుంటే రాహుల్ గాంధీ వెళ్ళి గంటన్నర కూర్చొని ఇక్కడ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేదు, మీరు ఏదో ఏకపక్షంగా వస్తున్నట్టుగా ఉంది, నేనైతే సంతృప్తి చెందలేదు, పైగా 6 నెలల లోపల election commissioner, next election commissioner వెతకాలి, కానీ మీరు 2 నెలలకు కుదించారు దాన్ని, అంటే ఎవరినో ఒకరిని రుద్దుతున్నారు అంటే బలంగా కాంగ్రెస్ పార్టీ నుంచి బహుశా అన్నా చెల్లెళ్ళు అక్కడి నుంచి చేస్తున్నప్పుడు వీళ్ళు దాదాపు అన్నదమ్ములాగా వీళ్ళు ఇట్లా తయారైంది రాజకీయం. రాహుల్ గాంధీ తన డిసెంట్ నోట్ అక్కడ ఇచ్చేసి బయటకు వచ్చేసాడు. నేను అనుకోవటం రెండు భావజాలాల మధ్య, రెండు రాజకీయ శిబిరాల మధ్య చాలా తీవ్ర స్థాయిలోనే ఈసారి పార్లమెంట్లో ఈ ఘర్షణ జరుగుతుంది. ఆ క్రమంలో అమిత్ షా చేసిన వ్యాఖ్య డబుల్ ఎడ్జ్డ్, ఇటు కాంగ్రెస్ వాళ్ళకు లేదా ఇండియా కూటమికి నెగిటివ్, అటు ఆర్ఎస్ఎస్ కూటమికి పాజిటివ్. నేను ఆర్ఎస్ఎస్ వాడినే, ఆర్ఎస్ఎస్ విధేయుడినే చెప్పుకున్నాను చూడండి. చూద్దాం అటు మోహన్ భగవత్ గారు ఇటు పార్లమెంటు సభాపతులు ఏం తేలుస్తారు చర్చ.
Right sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay to 99 News.